Nellore నగరం గోమతి నగర్లోని నారాయణ క్యాంపు కార్యాలయంలో అమెరికన్ ప్రోగ్రెసివ్స్ తెలుగు అసోసియేషన్ సౌజన్యంతో శ్రీ సత్యసాయి విద్యా సంస్థల అధినేత చామకూరు హరిగోపాల్ ఆధ్వర్యంలో బలిజ కులస్తుల విద్యార్థులకి స్కాలర్షిప్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి డాక్టర్ ponguru narayana సతీమణి రమాదేవి, బలిజ ఐక్యవేదిక అధ్యక్షులు తేలపల్లి రాఘవయ్య, రిటైర్డ్ డిఎఫ్ఓ కొట్టె ప్రభాకర్ రావు, దూది వెంకటరమణయ్యలు విచ్చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా మొత్తం పంతొమ్మిది మంది బలిజ కులస్తుల విద్యార్థులకు ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల ఐదు వందల చెక్కును అందజేశారు. అనంతరం రమాదేవి మాట్లాడారు. అమెరికాకు వెళ్లి అక్కడే స్థిరపడిన బలిజ కులస్తులందరూ ఆప్త సంస్థగా ఏర్పడడం సంతోషకరమన్నారు. వారు అక్కడికెళ్లి సెటిల్ అయినా కూడా వారి మూలాలను మర్చిపోకుండా ఇక్కడ ఉన్న ఆ కులానికి చెందిన విద్యార్థుల ఉన్నత చదువుల కోసం స్కాలర్షిప్లను అందజేయడం గొప్ప విషయమని కొనియాడారు.
ఎందుకనంటే అమెరికాలోకి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన బలిజ కులస్తులందరూ కలిసి ఆప్టా అనే సంస్థగా ఏర్పడి వాళ్ళు వెళ్ళి అక్కడ సెటిల్ అయినా కూడా వాళ్ళ మూలాలు మర్చిపోకుండా ఇక్కడ ఉన్న బలిజ కులస్తుల్లో ఉన్న స్టూడెంట్స్కి వాళ్ళ యొక్క చదువుకి ఉన్నత విద్యకి సహకరించాలి, వాళ్ళ తోడ్పాటును అందించాలి అనే సదుద్దేశంతో స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ కార్యక్రమము ఈరోజు జరగటం, దానికి నన్ను ఆహ్వానించటం, నేను కూడా దానిలో ఒక భాగంగా పార్టిసిపేట్ చేయటము చాలా ఆనందించదగ్గ విషయము. నా ధన్యవాదాలు. ఈ సంస్థ రెండు వేల ఎనిమిదిలో ఏర్పడి ఇప్పటి వరకు తొమ్మిది వేల ఎనిమిది వందల స్టూడెంట్స్ వరకు వారి యొక్క స్కాలర్షిప్స్ ద్వారా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అంటే తొమ్మిది వేల ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఇప్పటి వరకు బలిజ కులస్తుల్లో విద్యకు అవసరమైన సహాయాన్ని అందించటం జరిగింది. ఇది ఇంకా కూడా వచ్చే సంవత్సరాలలో ఇంకా దాన్ని రెట్టింపుగా చేయాలి అని చెప్పేసి వారి యొక్క సదుద్దేశము. దీనికి మూల కారణమైన కొట్టే ఉదయ్ భాస్కర్ గారు, ప్లస్ అక్కడ వెళ్ళి సెటిల్ అయిన వారిలో ఈరోజు మనతో పార్టిసిపేట్ చేసిన రాజేంద్ర గారు, తమ్ముడు రాజేంద్ర గారు, ప్లస్ మనకి రాలేకపోయినా వారి యొక్క సహాయము సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ఆప్త తరపున ప్రతి సభ్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. Thank you.
పైన చిత్తశుద్ధి, పూర్తి అంకితభావం కలిగినటువంటి ఎందరో ఎన్ఆర్ఐస్ ఒకటై ఒక సమూహంగా ఏర్పడి ఆప్త అనే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈరోజు తొమ్మిది వేల మంది పైచిలుకుల విద్యార్థిని విద్యార్థులకి స్కాలర్షిప్లు పంపిణీ చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. ఈరోజు నెల్లూరు పట్టణంలో ఈ స్కాలర్షిప్స్ని మన రమా మేడం గారి అమూల్య హస్తాలతో వాళ్ళకందరికీ అందజేయడం ఎంతో సంతోషించదగ్గ విషయం. అంతేకాదు, ఇది ఆకలితో పెట్టినటువంటి సంస్థ కాదు, ఆప్త అనేది ఒక సంకల్పంతో పెట్టినటువంటి సంస్థ. ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు అమెరికాలో ప్రత్యామ్నాయంగా ఎంతో ముందుకు వెళ్తూ ఉంది. కాబట్టి దీనికి ఎంతో కృషి చేస్తున్నటువంటి ఎందరో మహానుభావులకి వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చినట్టు విద్యార్థిని విద్యార్థులకు కూడా మా శుభ ఆశీస్సులు తెలియజేస్తున్నాం.